కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండల పరిధిలోని మాచనపల్లి గ్రామంలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిరుపేదలకు ఉచిత సన్నబియ్య పథకాన్ని గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రారంభించారు. అనంతరం యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లెపల్లి నాగరాజు మాట్లాడుతూ చరిత్రలో నిలిచిపోయే విధంగా సన్నబియ్యం పథకాన్ని రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్ నగర్ వేదికగా ప్రారంభించారని, ప్రతి రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులకి సన్నబియ్యం పథకాన్ని అందజేస్తామని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు, మాచనపల్లి గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేల్పుల ప్రశాంత్, ఓరుగంటి రవీందర్రావు, గుడిపాటి సత్యనారాయణ రెడ్డి, ఉమ్మడి సందీప్, కావటి తిరుపతి, జంగం నాగరాజు, బోలవేల సంపత్, బోలవేన సారయ్య, పర్లపల్లి అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జమ్మికుంట మండలం మాచనపల్లి గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రతి పేదవాడి కడుపు నింపే పథకం, ప్రతి పేదవాడికి సన్నబియ్యం ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా మాచనపల్లి గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా దొడ్డు బియ్యం ఇచ్చే సంస్కృతిని ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో ఉండదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. ప్రతి పేదవాడి కడుపు నింపి ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం చూడడమే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా చే చేసుకొని ఈ కార్యక్రమాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు, బీజేపీ ఎంపీలు ఎటు వస్తే ఎటు ఎటు పడితే అటు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ పథకాన్ని చిన్న చూపు చూసే విధంగా పేదవాడి కళ్ళలో ఆనందం చూడడం వాళ్ళకి ఇష్టం లేక ఈ పథకం మేం చేసినాం మేం చేసినాం అని చెప్తా చెప్తా ఉన్నారు. మరి అట్లా చేసే బీజేపీ ప్రభుత్వం అలాంటి ప్రభుత్వం అయితే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు ఇరవైకి పైగా రాష్ట్రాల్లో అధికారంలో దేశంలో, ముఖ్యంగా వాళ్ళు పాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఈ సన్న బియ్యం పథకాన్ని అమలు చేసిన తర్వాత వాళ్ళు మాట్లాడాల్సిందిగా హెచ్చరిస్తూ ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పేదలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం.